హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఇక్కడ మనకి నెల్లూరు కాళ్ళు ఉన్నాయి కదా, మనకైతే చాలా ఎక్కువగా గ్రో అయ్యాయి. తీసుకెళ్ళి నేను అక్కడ వేయాలని అనుకుంటున్నాను. చూడండి మనకి ఎంత ఉందో, ఇదంతా నెల్లూరు కాళ్ళే. నేనైతే కట్ చేసి వాడలేదు. ఇలా కట్ చేసి అక్కడ వేస్తాను అన్నమాట. ఈ రెండు అమ్మ వాళ్ళ ఇంట్లో వేస్తాను.
మనం తీసుకొచ్చిన నల్లేరు కాడలు, ఈ నల్లేరు కాడలు చాలా ఈజీగా గ్రో అవుతాయి. అయినా నేను రూట్స్ ఉన్న స్టెమ్సే తీసుకోవడం జరిగింది. నేను నిలబడిన చోట ముందు సీతాఫలపు చెట్టు ఉండేది, చాలా పెద్దది. పెద్ద పెద్ద సీతాఫలాలు అవడం వల్ల వెనక గోడ నుంచి మనుషులు, కోతులు కూడా ప్రశాంతంగా ఉండనివ్వలేదు ఆ చెట్టుని. అలా ఆ చెట్టు మిస్ అయ్యాము. ఆ ప్లేస్ అంతా ఖాళీగా ఉంది, అక్కడ నేను వేయడం జరుగుతుంది. నేను వేసే చోట ఎండ కూడా తగులుతుందన్నమాట. ఈ నల్లేరు మొక్కకి ఎక్కువగా వాటర్ అవసరం లేదు, ఎండ ఎక్కువగా తగిలితే బాగా గ్రో అవుతుంది. ఇలా రెండు కొమ్మలు ఒక చోట వేశాను. మరొక చిన్న కొమ్మ ఉంది, ఆ కొమ్మని సేఫ్ సైడ్ ఎందుకన్నా మంచిదని వేస్ట్ కవర్లో మట్టి వేసి ఉంచారు, ఆ కవర్లో గుచ్చుతున్నాను.
ఇంకో కటింగ్ వేద్దామా? ఇది ఇందులో.
ఆ చిన్న కొమ్మను కూడా రెండు కొమ్మల్లాగా విడదీసి నేను వేస్తున్నాను. ఈ నల్లేరు మొక్కలో ఫుల్ కాల్షియం ఉంటుంది, ఎముకలకు చాలా మంచిది. నేను ఇంకా ఈ నల్లేరు కాడ వంటల్లో వాడలేదు. త్వరలో పెద్ద రెసిపీనే చేయాలి. ఏ రెసిపీ చేస్తే బాగుంటుందో కమెంట్ చేయండి. అప్డేట్స్ మరలా వచ్చినప్పుడు ఇస్తాను. Stay tune.